రాజు వాళ్ళ ఇంట్లో అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కళ్యాణ్ వచ్చి మనం ఒక గేమ్ ఆడుకుందామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే వాళ్ళ పెద్దమ్మని పెదనాన్నని పిలిచి పెద్దమ్మ మనసులో ఏముందో మీరు కనుక్కోవాలి, అలాంటిదే ఈ గేమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే కళ్యాణ్ని అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే నీకు నానమ్మ ఒక పేరునైతే ఇస్తుంది, ఆ పదాన్ని మీరు సైగ చేసి పెదనాన్నకి చెప్పాలి, అలా అయితేనే ఈ గేమ్ పూర్తి అయినట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న అపర్ణ అయితే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి పేరేంటో అడుగుతూ ఉంటుంది. నిన్నే ప్రేమిస్తా అని చెప్పేసి అయితే మా బామ్మగారు చెప్తూ ఉంటారు. ఆ మాటలని సైగ చేసి ఎలా చెప్పను అని చెప్పేసి అయితే అలా తనకి సుభాష్కి అయితే సైగ చేసి చెప్తూ ఉంటుంది. నిన్నే ప్రేమిస్తా చెప్పండి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అయితే ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఆ పదం అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణ అయితే చాలా బాగా సైగ చేసి చెప్పడంతో అక్కడ ఉన్న సుభాష్ అయితే నిన్నే ప్రేమిస్తా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య ఎలాగోలా కనుక్కున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే చాలా కరెక్ట్గా చెప్పావురా అని చెప్పేసి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. చాలా మంచి పదమే ఇచ్చిందే బామ్మ అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా నవ్వుతూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.